రాష్ట్రంలో హోలీ సంబరాలు అమరాన్ని నడుతున్నాయి. రాష్ట్రం మొత్తం మీద పెద్ద ఎత్తున అయితే హోలీ సంబరాలు చేస్తున్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో కుమావత్ మార్వాడి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అయితే ఆ హోలీ సంబరాలు చేస్తున్నారు. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారిని కూడా కలిసి హోలీ సంబరాలు తెలియజేయడానికి మార్వాడి కుమావతి సంఘం వారు వచ్చారు.
ఈరోజు రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశంలో అంగరంగ వైభవంగా హోలీ సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా బ్రహ్మాండంగా హోలీ పండుగ జరుపుకుంటూ ఉన్నారు. బీరంగూడ మార్వాడి సోదరులు వచ్చి హోలీ పండుగలో మమ్మల్ని భాగస్వాములను చేసి అలరింపజేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. పటాన్చెరు నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, సాగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.